మ్యారేజ్ మీడియేటర్ అసోసియేషన్కి ఈ కమిటీ వాళ్ళందరూ ఒకరికొకరు వచ్చి ఇక్కడ అందరూ ఏ ఒక్కొక్కరు నంబర్లు షేర్ చేసుకొని ఇలాగే పెళ్ళిళ్ళు బాగా జరగాలని అందరూ కష్టపడి చేయండి, ప్రయోజనం ఉంటుంది. కానీ ఒక ఒక్కసారితో ఒక పెళ్ళి కాలేదు అని నిరుత్సాహపడబాకండి. నిరుత్సాహపడకుండా ప్రయత్నిస్తూ ఉంటే ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక మ్యాచ్ అయితే చేస్తాము. సంవత్సరానికి ఒకటి రెండు చేసినా కానీ చాలా గొప్ప విషయము. అలాగే ఇక్కడ స్టేజీని అలంకరించినున్న పెద్దిరెడ్డి పద్మావతమ్మ గారు పెద్దలు, మాకు అక్కగారులైన అక్కగారితో సమానమైన ఆమె నూట ఇరవై ఐదు పెళ్ళిళ్ళు చేసింది, చాలా గొప్ప విషయము. తర్వాత అలాగే యాదవాస్లో ముంగర వెంకటరమణయ్య గారని యాదవాస్ పెళ్ళిళ్ళు రెడ్డీస్ కూడా చాలా గొప్పగా చాలా కృతజ్ఞతగా చేస్తాడు, శ్రద్ధగా చేస్తాడు. అలాగే పిచ్చపాటి మస్తాన్ రెడ్డి మా తమ్ముడు, చిన్న వయసు అయినా కానీ ఈ ఫీల్డ్లోకి వచ్చాడు. వచ్చి చాలా పెళ్ళిళ్ళు చేశాము, మేమంతా చాలా కలిసికట్టుగా ఉంటాము. అలాగే మా అన్నగారైన కోవూరు శ్రీ బాలాజీ మ్యారేజ్ లింక్స్ విజయ్ భాస్కర్ రెడ్డి అన్న అన్నగారు కూడా నెల్లూరులో మాకు కొంచెం గ్రిప్పుగా మాకు సహకరించిన అమరావతి కృష్ణారెడ్డి అన్న ఆధ్వర్యంలో చాలా పెళ్ళిళ్ళు చేశాము. అమరావతి కృష్ణారెడ్డి గారికి, విజయభాస్కర్ రెడ్డి గారికి నాకు చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి, చాలా బాగా చేసుకుంటుంటాము. ఏదైనా మంచి మ్యాచ్లు వచ్చినప్పుడు కూడా అమరావతి కృష్ణారెడ్డి గారు నెల్లూరులో అంటే పలానా భాస్కర్ రెడ్డి, పలానా మమతారెడ్డి గారు ఉన్నారు అని చెప్పి మాకు రెఫర్ చేస్తూ ఉంటారు. మాకు చాలా సంతోషం ఇస్తుంటుంది. ఇలాగే చాలా పెళ్ళిళ్ళు చేస్తూ మేము వృద్ధిలోకి రావాలి. అలాగే మా మీడియేటర్స్ అందరూ చిన్నవాళ్ళు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, పేదలు ఉన్నారు. కానీ ఈ ప్రొఫెషన్లో ఉన్న వీళ్ళందరికీ కూడా మంచి మ్యాచ్లు జరగాలని, మనము నీతిగా నిజాయితీగా చేస్తే అవతల వాళ్ళని కూడా మనం అడిగే అంత ధైర్యం ఉంటుంది. అలాగే ఇక్కడికి విచ్చేసిన వీళ్ళు ప్రతి ఒక్కరూ మంచి మ్యాచ్లు చేస్తూ నెక్స్ట్ ఇయర్కి ఇంకా బాగా మీటింగులు చేసుకోవాలని, అందరి సహకారం మాకు ఉండాలని కోరుకుంటూ, అలాగే మాకు ఇరవై మూడవ డివిజన్ కార్పొరేటరు దుద్దుగుంట శ్రీనివాసులు రెడ్డి గారు, పామూరు సుధాకర్ రెడ్డి గారు, పాతపాటి పుల్లారెడ్డి గారు, మధుసూదన్ యాదవ్ గారు వాళ్ళు చీఫ్ గెస్ట్లుగా ఇక్కడికి వచ్చారు. అలాగే క్రాంతి మహిళా మండలి గుమ్మడి వెంకటలక్ష్మి మేడం గారు. క్రాంతి మహిళా మండలి అంటేనే పడారపల్లి వికలాంగుల కాలనీ. మీకు ఏ అవసరం వచ్చినా అక్కడికి వెళ్ళండి, ఆమె చాలా ఆదరిస్తుంది, పేదల్ని దగ్గరకు తీస్తుంది. పంచాయతీలు ఉన్నా కానీ ఇట్లా కాదమ్మా ఇలా చేసుకోండి అంటది. మంచి సోషల్ వర్కరు. వీళ్ళందరూ వచ్చి మా ప్రోగ్రాంకి చాలా సక్సెస్ చేసినందుకు పేరు పేరున ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.